నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకోబోతున్నామండి. ఈ రోజున మేము అదృష్టవంతులం కాలేకపోతున్నామండి. మేము చేసే పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి. ఎలాంటి పని మొదలుపెట్టినా ఏది చేసినా అది ముందుకెళ్ళటం లేదు. వాటి నుంచి మేము బయటపడడానికి డబ్బులు ఖర్చు పెట్టుకొని యంత్రాలు కొనుక్కోలేమండి. పెద్ద పెద్ద పూజలు, వేరే పూజలు అలాంటివి ఏమి కూడా చేయించుకోలేమండి. అలాంటి ఆర్థిక స్తోమత అనేది మా దగ్గర లేదండి. ఎలాంటి పరిస్థితి ఉందంటే, ఒకప్పుడు మా తల్లిదండ్రులు ఉన్నతంగా బతికారు, మాకు ఆస్తులు ఉన్నాయి. కానీ టైం వచ్చేసరికి ఉన్న ఆస్తులన్నీ కరిగిపోయాయండి. అటు భార్యతోనూ పిల్లలతోనూ భర్తతోనూ సరైన విధంగా సంబంధాలు లేవండి. నాకైతే విపరీతమైన వ్యసనాలు ఉన్నాయండి, దుష్ట వ్యసనాలు ఉన్నాయి. అన్ని రకాల అలవాట్లు వచ్చేసాయి. జాతకాన్ని చూపించుకుంటే జాతకంలో బాగోలేదని, అంటే శని భగవానుడు బాగోలేదని అంటున్నారు. పూజలేవో చెప్తున్నారు. మేమైతే చేసుకోలేకపోతున్నామండి. మేము చేసుకునేలా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండానే ఇంట్లో దొరికే వస్తువులతో ఏదైనా ఒక మంచి పరిహారం ఉంటే చెప్పమని ఈ విషయం మీద ఒకరిద్దరు అడిగారండి. వారికనే కాకుండా ఇలాంటి సమస్యలు ఎవరికైనా మీలో ఉంటే కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. సరేనండి, ఈ పరిహారం మాటకి వెళ్లే ముందు ఒక చిన్న మాట మీ అందరికీ. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు ఉంటే ఇలాంటి ఎన్నో రకాలైన సమస్యల మీద పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. ఆ విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోనైతే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎలాంటి పొరపాటు లేకుండా చక్కగా పరిహారాన్ని చేసుకోండి. సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, దొడ్డుప్పు అంటారు, సముద్రపు ఉప్పు అని కూడా అంటారు. అంటే ప్రాంతాన్ని బట్టి అంటారు కొందరు. చెప్తున్నానండి. ఈ ఉప్పుతోని ఇప్పుడు చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఈ చిన్న పరిహారం. ఇక నియమాల విషయానికి వస్తే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. అలానే కొందరు అన్నారు, మా భర్త కానీ లేదంటే మా భార్య కానీ మేము విడిపోయామండి, దూరంగా ఉంటున్నాం. ఎందుకు దూరంగా ఉంటున్నాం అనేది కూడా మాకు తెలియని పరిస్థితిగా ఉందండి. ఆస్తుల విషయంలోనూ మా ఇద్దరి మధ్య గొడవలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే పిల్లల్ని కూడా పట్టించుకోలేని పరిస్థితిగా ఉందండి. ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి మార్గం చెప్పండి అని అన్నారు. ఈ చిన్న పరిహారాన్ని మీరు కరెక్ట్గా చేయండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తే డబ్బు ఖర్చు అయ్యేది ఏమీ లేదండి. పరిహారం విషయంలో సింపుల్గా ఉంటుంది, కానీ అమితమైన శక్తి కలిగిన పరిహారం ఇది.
మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తానండి. ఇక్కడ ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఉప్పు కావాలండి. అలానే ఒకే ఒక్క మేకు కావాలండి. స్టీల్ది కాదండి, ఇనుముతో ఉన్న మేకు కావాలి. అలానే ఒక వైట్ పేపర్, చిన్న వైట్ పేపర్ చాలండి. ఇక మీ దగ్గరలో ఎక్కడైనా ఒక రావి చెట్టు ఉందేమో చూడండి. గుడిలో ఉన్న చెట్టు కాకుండా బయట ఎక్కడైనా రావి చెట్టు ఉందేమో చూడాలి. అక్కడే పరిహారాన్ని చేసుకోవాలండి. మీకు దగ్గరలో ఉందేమో చూడండి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున ఉదయం పూట చేసుకోవాలి. ముందైతే మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఒక వైట్ పేపర్ తీసుకోండి. చిన్న పేపర్ సరిపోతుందండి, పెద్దది కూడా అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంత మాత్రం చాలు. ఈ పేపర్లో ఒకే ఒక్క చిటికెడు ఉప్పు పెట్టండి. ఈ మాత్రం చాలండి. ఉప్పు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ పేపర్ని చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఆ ఉప్పు పెట్టిన తర్వాత ఫోల్డ్ ఈ రకంగా చేయాలి. తర్వాత ఈ మేకు ఉంది కదండి, కొత్త మేకే కావాలండి పరిహారం విషయంలో. ఇంట్లో వాడిన మేకు కాదు, కొత్త మేకు కావాలి పరిహారానికి. ముందుగా మీరు తూర్పు వైపుగా మొహం పెట్టి మీ మనసులో ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలి, వాటి నుంచి బయటపడాలి అని ఈ విధంగా మీ ఇంటి దగ్గరే చక్కగా ఈ పేపర్లో ఉప్పు పెట్టారు కదండి. తర్వాత ఈ విధంగా ఆ పేపర్లో ఈ మేకును గుచ్చాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా గుచ్చాలి. ఈ విధంగా మీరు గుచ్చిన తర్వాత దీనిని మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని రావి చెట్టు దగ్గర ఉన్న ఆ మట్టి ఉంటుంది కదండి, చెట్టు మొదట్లో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి దగ్గర ఈ విధంగా ఈ మేకుని ఇలా గుచ్చాలండి. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి, మీకు అర్థం కావాలని. ఈ విధంగా మేకును గుచ్చాలన్నమాట. ఇలా మేకును గుచ్చిన తర్వాత నమస్కారం చేసుకుని మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా మీరు నెలకు ఒకసారి శనివారం రోజున చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మీకున్న శనిగ్రహ బాధ నుంచి బయటపడతారు. జాతకంలో శనిగ్రహం సహకరించకపోతే, అంటే బాగోకపోతే అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఎన్ని రకాల సమస్యలు రావాలో అన్నీ వస్తాయండి. ఏవైతే ఒక కోరికల కోసం ఏవైనా సాధించాలనుకుంటున్నారో, ఏదైనా ఒక పని కావాలనుకుంటున్నారో, చేయాలనుకుంటున్నారు, ఆ పనులు ఏమీ కూడా అవ్వవండి. పూర్తి కాకుండానే సగం సగం అవ్వడము, ఆటంకాలు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు ఈ పరిహారం చేసుకుంటే ఆ శనిగ్రహ ప్రభావం తగ్గిపోయి మీరు మెల్లమెల్లగా దాని నుంచి బయటపడతారండి. మీరు నెలకు ఒకసారి, అంటే నెలలో వచ్చి ఒక శనివారం రోజున చేస్తే సరిపోతుందండి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరైనా మీ ఇంట్లో చనిపోయి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉంటే ఆ పదహైదు రోజుల లోపుగా మీరు చేయకండి, తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. అలానే ఇంట్లో ఏదైనా పొంగు వచ్చింది అలాంటిది ఏమైనా ఉన్నా కానీ చేసుకోవచ్చు. కానీ నెలసరి సమయంలో మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. అంటే నెలసరి సమయం మీకనే కాదండి, ఇంట్లో ఎవరికైనా నెలసరి సమయం ఉంటే ఈ పరిహారాన్ని మీరు చేయకూడదండి.
దీనిని మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుందండి. ఇక్కడ మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి పనిచేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ అంటే మీ మీద ఉన్న శని ప్రభావం తగ్గిపోయి వాటిల్లో మంచి ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగంలో అభివృద్ధి బాగుంటుందండి. ఎవరికైతే ఇప్పుడు చెప్పుకునే సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి ఫలితాలు కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు వీడియోని రీప్లై చేసి చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.